Hi friends, welcome to my channel. ముందుగా అందరికీ నమస్కారం అండి. ఈరోజు అయితే మన ఛానల్లో ఎంతో టేస్టీగా సింపుల్గా చేసుకుని బగారా రైస్ మా ఇంట్లో అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. నేను ఎలా చేస్తానో ఈ వీడియోలో అయితే చూపిస్తున్నాను. ముందుకు కావాల్సిన పదార్థాలు, ముందుగా ఒక గ్లాస్ బియ్యాన్ని కడిగి పక్కనైతే పెట్టుకున్నానండి. తర్వాత బిర్యానీ ఆకు, చెక్క లవంగము, బ్లాక్ లవంగము, కసూరి మేతి, ఆనియన్స్, పచ్చిమిర్చి, జీలకర్ర, ఆవాలు, అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా అంతా రెడీ చేసి పెట్టుకున్న తర్వాత బాండ్లు పెట్టి నూనె వేసి తర్వాత తగినంత గీ వేసుకొని ఆవాలు వేసి పచ్చిమిర్చి ఆనియన్స్ వేసి బాగా వేయించుకున్నానండి. పచ్చిమిర్చి ఆనియన్స్ బాగా వేగిన తర్వాత కసూరి మేతి అయితే యాడ్ చేసుకున్నాను. కసూరి మేతి కూడా బాగా వేగిన తర్వాత మిగిలిన బిర్యానీ మసాలా అయితే బిర్యానీ ఆకు మసాలా అయితే యాడ్ చేసుకున్నానండి. ఇలా సిమ్లో పెట్టుకొని ఒక్కొక్కటిగా వేస్తూ బాగా వేయించుకోవాలి. అప్పుడైతే మనకు టేస్ట్ అనేది బాగా వస్తుంది. ఇప్పుడైతే నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకున్నాను. మనము ఏ వంట చేసినా కానీ తర్వాత అనేది బాగా వేయించుకోవాలండి. అప్పుడే టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడైతే తగినంత జీలకర్ర యాడ్ చేశానండి. ఇప్పుడు గరం మసాలా అయితే యాడ్ చేసుకున్నాను. ఇలా ఒక్కొక్కటిగా వేసుకుంటూ బాగా వేయించుకోవాలండి. అప్పుడే మనకు టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు తగినంత పుదీనా కొత్తిమీర అయితే యాడ్ చేసుకున్నాను నేను. సాల్ట్ సాల్ట్ అనేది కొంచెం తక్కువగానే యాడ్ చేసుకోండి. ఎందుకంటే ఒకవేళ ఎక్కువైతే మనము తినడానికి వీలుండదు కాబట్టి కొంచెం వేసుకున్నా సరిపోతుంది. కొందరు ఎక్కువ తింటారు, కొందరు సప్పగా తింటారు కాబట్టి కొంచెం లైట్గా అయితే వేసుకోండి. ఇప్పుడైతే నానబెట్టుకున్న బియ్యం కూడా యాడ్ చేసుకునేసి ఒక ఫైవ్ మినిట్స్ ఆగిన తర్వాత ఎన్ని గ్లాసులు అయితే బియ్యం తీసుకుంటారో దానికి తగినట్టుగా ఎసరు అయితే వేసుకోవాలి. నేను ఒక గ్లాస్ బియ్యానికి టూ గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసుకున్నానండి. చూస్తున్నారు కదా, చాలా బాగా చక్కగా సరిపోతుందండి. పొడి పొడిగా అయితే వస్తుంది నూనెలో వేయించుకోవడం వల్ల బియ్యము. చూస్తున్నారు కదా, మనకి బగారా రైస్ అయితే ఎంత సింపుల్గా టేస్టీగా ఉండే బగారా రైస్ అయితే పదిహేను నిమిషాల్లో అయితే రెడీ అయిపోయిందండి. Thanks for watching.